బుడ్డడు అసలు అమ్మ వదలట్లేదు సైకిల్, తీసుకెళ్ళి నడిపించేస్తారని చూస్తున్నట్టున్నాడు.
అక్క అది ఒకసారి చూడు. ఏ ఉండరా ఫోటో తీసే వరకు.
నాకు తెలియదు, నువ్వే మాట్లాడుతున్నావు. బిఎస్ ఉంది.
అవట్లే.
ఈ మ్యూజిక్ రావట్లేదు.
మ్యూజిక్ మ్యూజిక్ కూడా వస్తుందా?
మ్యూజిక్ వస్తుంది, లైటింగ్ నాకు వస్తుంది.
లైట్ ఇప్పుడు వస్తుందా రావట్లేదా?
ఇప్పుడు రావట్లేదండి.
మ్యూజిక్ లైట్ వస్తుందా? ఇంకో పీస్ ఉందా?
అంటే ఇక్కడ ఇంకో పీస్ ఒకటి ఉంది. ఇది మ్యూజిక్ లైటింగ్ రాలేదు. ఇది అదే ఉందా బాక్స్? ఉందండి, రేపు అవుతుంది మరి. రేపు కదా, బుధవారమే తీసుకురావాలి మరి బుధవారం.
బుధవారం అండి.
ఇప్పుడు ఇదేంటంటారు?
इसका म्यूजिक और लाइट नहीं हो रहा है अभी।
ఇది చెక్ చేయాలండి
కొత్తది ఇస్తారా?
बुधवार को लेके आने से करके देंगे।
కొత్త పీస్ ఇది కూడా. అంటే వేరేది కావాలంటే బిగించాలి మరి. ఇది ఒకసారి చెక్ చేయాలండి మరి. చెక్ చేస్తే కానీ అవ్వదు. ఇవన్నీ పోయి చాలా టైం పట్టేస్తుంది అన్నీ.
ओपन हाउस हो गई है।
కాదు,
టెన్లో అవుతుందా?
మరి రేపు కానీ రేపు బుధ వెనస్డే అవుతుంది.
ఫోన్పే చేస్తారా?
రేపు హాలిడే ఉంటుంది షాపు. మీరు బుధవారం వస్తే నేను బిగించి కొత్తది వేరే బిగించి పెడతాను. ఎందుకంటే షాప్ టైమింగ్ అయిపోయింది కదా.
మరి ఎలాగ ఇప్పుడు అంతే పర్చేస్ చేయాలి వీటికి?
అర్థం కాలేదు.
అంటే ఇప్పుడు ఇది ఉంచండి అని చెప్పడానికి వంద రెండు వందలు ఎంత ఇవ్వాలా?
ఒక అడ్వాన్స్ ఇవ్వండి, ఎంతకంత ఒక వంద రెండు వందలు ఇవ్వండి. అన్న ఉన్నాయి కదా సేమ్ మోడల్. అదే అడ్వాన్స్ ఇస్తారు ఉన్నాయి కదా. ఏంటి చూడండి, ఇవి స్టాక్ ఉన్నాయి లేవా? బ్రూక్స్ బుల్లెట్స్
ఇప్పుడు వేరే పీస్ కూడా లేదా మరి?
ఇక్కడ లేవండి మరి. ఇక్కడ ఉంటే మరి టైం కూడా అయిపోయింది, బిగించాలి, టైం పడుతుంది కదా. అదే బుల్లెట్స్.
కదా.